Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు, బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి సాంఘిక శాస్త్రంలో భాగంగా పద్దెనిమిదవ పాఠం స్వతంత్ర భారతదేశం మొదటి ముప్పై సంవత్సరాలు పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు గురించి తెలుసుకుందాం. నేషనల్ కాన్ఫరెన్స్ అనే ప్రాంతీయ పార్టీ ఏ రాష్ట్రానికి చెందినది? జమ్మూ అండ్ కాశ్మీర్.
జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ ఏది? మూడు వందల డెబ్బై. మొదటి పంచవర్ష ప్రణాళిక ఏ రంగానికి ప్రాధాన్యత ఇచ్చింది? వ్యవసాయ రంగం. దక్షిణాదిన ఏ రాజకీయ పార్టీ హిందీ వ్యతిరేక ఉద్యమం చేపట్టింది? డిఎంకే. పంచశీల సూత్రాలను రూపొందించిన వారు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఏ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అంతకు ముందెన్నడూ చవి చూడని ఫలితాలను చవి చూసింది? పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలు. అస్సాంలోని ఖాసీ, జైంతియా, గారో గిరిజన ప్రాంతాలతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పడిన కొత్త రాష్ట్రమేది? మేఘాలయ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ ఎవరి కోసం పాకిస్తాన్తో యుద్ధం చేయవలసి వచ్చింది? బంగ్లాదేశ్. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునః వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఏర్పడిన రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి చేపట్టిన విప్లవం ఏది? హరిత విప్లవం. అఖిల భారత జమ్మూ అండ్ కాశ్మీర్ కాన్ఫరెన్స్కు నాయకుడు ఎవరు? షేక్ మొహమ్మద్ అబ్దుల్లా. ప్రజల హక్కులకు ఏ సందర్భంలో పరిమితులు విధించబడతాయి? అత్యవసర పరిస్థితులలో. బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమం నాయకుడు ఎవరు? ముజిబుర్ రెహమాన్. బ్రిటిష్ పాలనలో కూడా క్రియాశీలకంగా ఉండి తెలుగు మాట్లాడే ప్రజలను ఐక్యం చేసే ప్రయత్నం చేసిందెవరు? ఆంధ్ర మహాసభ. ఎన్నికల సంఘం ఏ సమస్యను అధిగమించడానికి పార్టీలకు గుర్తులు కేటాయిస్తుంది? నిరక్షరాస్యత. మొదటి మూడు సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించింది? కాంగ్రెస్. పార్లమెంట్ రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణ చట్టాన్ని ఏ సంవత్సరంలో ఆమోదించింది? పంతొమ్మిది వందల యాభై ఆరు. ఏ తమిళ హీరోను తనకు మద్దతుగా డిఎంకే ఉపయోగించుకుంది? ఎంజి రామచంద్రన్, ఎంజీఆర్.
ఎస్విడిని విస్తరింపుము. సంయుక్త విధాయక దళ్. బ్యాంకుల జాతీయకరణ చేసిన ప్రధాని ఎవరు? ఇందిరాగాంధీ. రాజాభరణాలను రద్దు చేసిన ప్రధాని ఎవరు? ఇందిరాగాంధీ. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అరబ్ ఇజ్రాయెల్ యుద్ధంతో వేటి ధరలు ఎన్నడూ లేనంతగా పెరిగాయి? ముడి చమురు ధరలు. జేపీ ఉద్యమ నాయకుడు ఎవరు? జయప్రకాష్ నారాయణ్. లోక్సభకు ఇందిరాగాంధీ ఎన్నికను ఏ కోర్టు రద్దు చేసింది? అలహాబాద్. జమ్మూ కాశ్మీర్ సంస్థానానికి రాజు ఎవరు? రాజా హరిసింగ్. రెండవ పంచవర్ష ప్రణాళికలో ఏ రంగంకు ప్రాధాన్యత ఇచ్చారు? పారిశ్రామిక రంగంకు. స్విట్జర్లాండ్లో మహిళలకు ఓటు హక్కు లభించిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. భారత్ పాకిస్తాన్ల మధ్య మొదటిసారి యుద్ధం జరిగిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల నలభై ఏడు. మొట్టమొదటి రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ సంఘమును ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల యాభై మూడు. స్వతంత్రం వచ్చిన మొదటి ముప్పై సంవత్సరాలలో భారత రాజకీయ వ్యవస్థలో ఆధిపత్యం గల పార్టీ ఏది? భారత జాతీయ కాంగ్రెస్. తూర్పు పాకిస్తాన్గా పిలువబడిన దేశం ఏది? బంగ్లాదేశ్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ నినాదం ఏమిటి? గరీబీ హఠావో. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అనుసంధాన భాష ఏది? ఇంగ్లీష్. హిందీ వ్యతిరేక ఉద్యమం ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? తమిళనాడు. గరీబీ హఠావో నినాదాన్ని ఇచ్చినది ఎవరు? ఇందిరాగాంధీ. భారతదేశ అధికార భాష ఏది? హిందీ. మొదటి సార్వత్రిక ఎన్నికలు ఏ సంవత్సరంలో జరిగాయి? పంతొమ్మిది వందల యాభై రెండు. భారతదేశ మొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోరుతూ యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసినది ఎవరు? పొట్టి శ్రీరాములు.
ప్రణాళిక సంఘం ఏ సంవత్సరంలో ఏర్పరిచారు? పంతొమ్మిది వందల యాభై. భారతదేశం చైనాతో యుద్ధం చేసిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల అరవై రెండు. నెహ్రూ చనిపోయిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు. నెహ్రూ మరణానంతరం భారత ప్రధాని ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. విదేశాలలో మరణించిన భారత ప్రధాని ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి ఏ సంవత్సరంలో మరణించారు? పంతొమ్మిది వందల అరవై ఆరు. హిందీని అధికార భాషగా చట్టం చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై మూడు. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన. పంజాబ్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల అరవై ఆరు. పంజాబ్ హర్యానా ఉమ్మడి రాజధాని నగరం ఏది? చండీగఢ్. భారత రాజ్యాంగానికి నలభై రెండవ సవరణ చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఫజల్ అలీ, కెఎం ఫణిక్కర్, హృదయనాథ్ కుంజు, జయప్రకాష్ నారాయణలలో మొదటి ఎస్ఆర్సిలో సభ్యులు కాని వారు ఎవరు? జయప్రకాష్ నారాయణ్. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు అన్నింటినీ సమైక్యపరిచింది ఎవరు? జయప్రకాష్ నారాయణ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో పంజాబు ప్రజల ఆందోళనకు కారణం ఏమిటి? ఉమ్మడి రాజధాని చండీగఢ్ని తమకు ఇవ్వాలని. బ్యాంకుల జాతీయీకరణ, గరీబీ హఠావో, ధరల నియంత్రణ, రాజాభరణాల రద్దులలో ఇందిరాగాంధీ చేపట్టిన సంస్కరణ కానిది ధరల నియంత్రణ. ప్రస్తుతం మైసూర్ రాష్ట్రాన్ని ఎలా పిలుస్తున్నారు? కర్ణాటక. ఒక వ్యక్తి ఒక ఓటు మరియు ఒక ఓటు ఒకే విలువ అన్న నినాదాన్ని ఇచ్చింది ఎవరు? అంబేద్కర్. జాతీయ ఓటర్ల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? జనవరి ఇరవై ఐదున. ప్రచ్ఛన్న యుద్ధం ఏ దేశాల మధ్య మొదలైంది? యుఎస్ఏ, యుఎస్ఎస్ఆర్.
పంచశీల సూత్రాలు ఏ ఏ దేశాల మధ్య ఒప్పందం అంటారు? భారత్, చైనా. భారతదేశంలో అత్యవసర పరిస్థితి ఏ సంవత్సరంలో విధించారు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేని ఆధారంగా దేశ విభజన జరిగింది? మతం ఆధారంగా. పంతొమ్మిది వందల యాభై రెండులో లోక్సభలోని మొదటి లోక్సభలోని స్థానాలు ఎన్ని? నాలుగు వందల ఎనభై తొమ్మిది. పంతొమ్మిది వందల యాభై రెండు సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ గెలుచుకున్న స్థానాల శాతం ఎంత? డెబ్బై నాలుగు శాతం. ఆంధ్ర మహాసభ ఏఎంఎస్ ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ముప్పైలో. పొట్టి శ్రీరాములు ఎప్పటి నుండి ఎప్పటి వరకు నిరాహార దీక్ష చేశారు? పంతొమ్మిది అక్టోబరు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పదిహేను డిసెంబరు పంతొమ్మిది వందల యాభై రెండు వరకు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడక ముందు ఈ ప్రాంతం ఏ రాష్ట్రంలో భాగంగా ఉండేది? మద్రాసు రాష్ట్రంలో. మొదటి పంచవర్ష ప్రణాళిక కాలం ఏది? పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఆరు. జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. ఈ విభజన ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? ముప్పై ఒకటి అక్టోబరు రెండు వేల పంతొమ్మిది నుండి. జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించిన ఢిల్లీ ఒప్పందాన్ని అంగీకరించిన నాయకుడు ఎవరు? షేక్ మహమ్మద్ అబ్దుల్లా. అవామీ లీగ్ నాయకుడెవరు? షేక్ ముజిబుర్ రెహమాన్. ప్రైవేట్ బ్యాంకుల జాతీయకరణ చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. రాజాభరణాల రద్దు చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. మినీ రాజ్యాంగం అని ఏ రాజ్యాంగ సవరణని పేర్కొంటారు? నలభై రెండవ సవరణని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ముజిబుర్ రెహమాన్ మద్దతుదారులు తూర్పు పాకిస్తాన్లో చేపట్టిన ఉద్యమం ఏది? ముక్తి బాహిని. స్విట్జర్లాండ్లో మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో.
భారతదేశంలో మొదటి సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? పంతొమ్మిది వందల యాభై రెండులో. ఆంధ్ర మహాసభ భాషా ప్రాతిపదికన రాష్ట్రాల కొరకు చేసిన ఉద్యమంలో ఏ పద్ధతులను ఉపయోగించింది? విన్నపాలు, దరఖాస్తులు, వీధులలో కవాతులు, నిరాహార దీక్షలు. పొట్టి శ్రీరాములు ఎన్ని రోజులు నిరాహార దీక్ష చేశారు? యాభై ఎనిమిది రోజులు. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సంఘాన్ని ఎప్పుడు వేశారు? ఇందులోని సభ్యులు ఎవరు? పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టులో ఫజల్ అలీ, కెఎం ఫణిక్కర్, హృదయనాథ్ కుంజులు సభ్యులుగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఏ దేశంతో యుద్ధానికి తలపడవలసి వచ్చింది? చైనా. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలలో కాంగ్రెస్ పరాజయం పొందిన రాష్ట్రాలేవి? బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, మద్రాస్, కేరళ. ఏ ఏ ప్రాంతాలతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేఘాలయ రాష్ట్రం ఏర్పడింది? అస్సోంలోని ఖాసీ, జైంతియా, గారో గిరిజన ప్రాంతాలతో. నెహ్రూ మొగ్గు చూపిన వ్యవసాయ విధానంలో ఇమిడి ఉన్న అంశం కానిది? భూ సంస్కరణలు, వ్యవసాయ సహకార సంఘాలు, స్థానిక స్వపరిపాలన, భూమిని దానంగా ఇవ్వటం. జవాబు భూమిని దానంగా ఇవ్వటం. క్రింది వానిని సరిగా జతపరచండి. బీహార్ కుర్ని కొయిరి, మధ్యప్రదేశ్ లోత్, కర్ణాటక ఒక్కళి, తమిళనాడు వెల్లాల. జవాబు ఒకటి ఏ, రెండు బి, మూడు సి, నాలుగు డి. క్రింది వానిని సరిగా జతపరచండి. మత కల్లోలాలు జరిగిన ప్రాంతం రాష్ట్రం రాంచీ బీహార్, అహ్మదాబాద్ గుజరాత్, జలగావ్ మహారాష్ట్ర, అలీగఢ్ ఉత్తరప్రదేశ్. జవాబు ఒకటి ఏ, రెండు బి, మూడు సి, నాలుగు డి.
రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరుకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను పరిశీలించి సరైన వ్యాఖ్యలను ఎంచుకోండి. పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్ట్ ఎస్ఆర్సి వేశారు. భాషా ప్రాతిపదికన రాష్ట్రాలను ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించవలసిందిగా ఈ సంఘాన్ని కోరారు. ఈ సంఘం నివేదిక ఆధారంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం చేశారు. ఏ ఒకటి మరియు రెండు, బి రెండు మరియు మూడు, సి ఒకటి మరియు మూడు, డి ఒకటి, రెండు మరియు మూడు. జవాబు డి ఒకటి, రెండు మరియు మూడు. ఈ క్రింది సంఘటనలను కాలక్రమంలో ఉంచండి. బంగ్లాదేశ్ ఏర్పడిన సంవత్సరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు, మొదటి సార్వత్రిక ఎన్నికలు, హిందీ అధికార భాషా చట్టం. జవాబు సి, బి, డి, ఏ. అత్యవసర పరిస్థితి సమయంలో ప్రజలను అసంతృప్తికి గురి చేసిన చర్య కానిది? పౌర హక్కుల ఉల్లంఘన, మురికివాడల తొలగింపు, వెట్టి చాకిరీ నిర్మూలన, బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు. జవాబు సి వెట్టి చాకిరీ నిర్మూలన. భారతదేశ స్వాతంత్ర్య అనంతర చరిత్రలో తొలి సంవత్సరాలలో దేశ నాయకత్వం ముందున్న ప్రధాన సవాల్ దేశ ఐక్యతను కాపాడటం, దేశ సమగ్రతను కాపాడటం, సామాజిక ఆర్థిక మార్పులను తీసుకురావడం. పైవన్నీ. జవాబు పైవన్నీ. క్రింది వానిలో సరికాని జతను గుర్తించుము. భారత్ పాకిస్తాన్ యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఐదు, భారత్ చైనా యుద్ధం పంతొమ్మిది వందల అరవై రెండు, భారత్ చైనా యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, భారత్ పాకిస్తాన్ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. జవాబు భారత్ చైనా యుద్ధం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. చక్కని సంస్థాగత చట్టాన్ని ఏర్పరచడంలో భాగంగా మన దేశం ఏర్పాటు చేసుకున్న స్వతంత్ర వ్యవస్థ కానిది ఏది? ఎన్నికల సంఘం, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ప్రణాళికా సంఘం, న్యాయ వ్యవస్థ. జవాబు ప్రణాళికా సంఘం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.